ప్రేక్షకులకు నమస్తే. జయ శ్రీరామ, జయ శ్రీకృష్ణ. సో ప్రేక్షకులు, ఈరోజు మనం ఒక కాంట్రవర్షియల్ అనుకునే టాపిక్ని కవర్ చేయబోతున్నాం. కాంట్రవర్షియల్ అని ఎందుకంటానంటే చాలామంది దీన్ని కాంట్రవర్సీ చేశారు కాబట్టి దీన్ని కాంట్రవర్సీ అని అంటున్నానండి. అయితే టైటిల్ మీరు చూసే ఉంటారు, రాసలీల అంటే బూతు పదమా? ఎందుకంటే చాలామంది ఇలాంటి పదాలనే వాడుతుంటారు కాబట్టి దాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. అయితే నేను ఈ వీడియో అంతా చెప్తూ ఉంటే మీకు ఆటోమేటిక్గా ఒక విషయం అర్థమైపోతుంది, దీంట్లో ఏ కాంట్రవర్సీ లేదు. పనిగట్టుకొని కొందరు సనాతన ధర్మాన్ని లేకుంటే శ్రీకృష్ణ పరమాత్మని తక్కువ చేయడానికి ఇలాంటి రకరకాల స్టోరీలన్నీ అల్లారు అని. అయితే నేను ఫస్ట్ ఏం చేస్తానంటే ఒక పదాన్ని చూపెడతాను, అది చూడండి. ఇక్కడ రాసమండల అని ఉంటుంది. అంటే రాసమండలం అంటే ఇక్కడ మీరు చూస్తే స్పష్టంగా మీకు తెలిసేది ఏంటంటే కృష్ణ సర్క్యులర్ డాన్సింగ్ గ్రౌండ్. ఇది అఫ్ కోర్స్ రఫ్ ట్రాన్స్లేషన్ అనుకోండి. రాసలీల అనే పదం మనకు సంస్కృతంలో ఎక్కడా లేదండి, అసలు కనపడనే కనపడదు. సో రాసలీల అనే పదమే సంస్కృత పదం కాదు. తెలుగులో అనువాదం చేసేటప్పుడు దాన్ని రాసలీల రాసలీల అని పదం వాడారు. ఇంకొందరు ఏం చేశారంటే ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ చేసిన రాసలీల అనే పదాన్ని వాడారు. ఈ దుర్మార్గులు ఏం చేశారంటే రాసలీల అంటే సెక్స్ స్పోర్ట్ అని అనువాదం చేశారు కొందరు దుర్మార్గులు. దానివల్ల ఈ కాంట్రవర్సీలన్నీ వస్తాయి. అంటే సెక్స్ స్పోర్ట్ అనే పదాన్ని పెట్టారు అక్కడ, బట్ అలాంటి పదం ఎక్కడా లేదండి. సో మీరు ఆల్రెడీ మీరు నా బుక్ని గనక చదివి ఉంటే ఆర్ పర్చేస్ చేసుకుని చదివి ఉంటే మీకు ఐడియా ఉంటుంది. సనాతన ధర్మంలో చిక్కుముడులు లేవు అనే పుస్తకంలోంచి ఇది యాభై ఏడో చిక్కుముడి ప్రశ్న. సో రాసలీల అంటే ఏమిటి, ఇది నేను ఇక్కడ వెరిఫై చేస్తాను. అయితే దీనికి వెళ్ళే ముందు నేను చెప్పా కదా రాసమండల అనే పదం ఉందని. మరి రాసమండల అనే పదం ఇక్కడ ఇంకా ఎక్కడెక్కడ మనకు కనపడుతుంది, కొంచెం మ్యాగ్నిఫై చేస్తాను, మీకు తెలుస్తుంది. ఇది పురాణాలలో అక్కడక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ కూడా చూసిన a sportive dance, a circular dance of Krishna and the cowherdesses of Vrindavan. Cowherdesses అంటే గోపికలు అండి. సో గోపికలు కృష్ణుడు గుండ్రటి పదములో తిరుగుతూ ఏదైతే డాన్స్ చేస్తారో దాన్ని రాసమండలం. మండలం అంటే మీకు ఆల్రెడీ ఐడియా ఉండి ఉంటుంది. మండల అంటే సర్కులర్. అందుకే ఋగ్వేదంలో మండలాలు ఉంటాయి. సర్కులర్ సర్కులర్ అనే పదాన్ని వాడతారనమాట. తర్వాత మీకు అనేక చోట్ల మనకు దేవి భాగవతంలో కూడా రాసమండల అనే పదం కనపడుతుంది. సో ఇదంతా కూడా మనకు కంటెక్స్ట్ అన్నమాట. సో మనం ఏం చేద్దామంటే ఇక పుస్తకానికి వచ్చేద్దాం. రాసలీల అన్నారు. రాసలీల అంటే ఏమిటి? సో ఇక్కడ నేను కొంచెం వివరణ కూడా ఇస్తూ ఇస్తానండి మీకు. జనరల్గా ఈ ఈ ముగ్గురు గురించి చెప్పాలి. నాస్తిక మతం, కమ్యూనిస్టులు, క్రైస్తవులు, ఈవెన్ ముస్లింలు కూడా ఇలాంటి పదాలే జనరల్గా వాడుతూ ఉంటారు వీళ్ళు. రాసలీల అంటే అంటే వీళ్ళు ఏ గ్రంథాలు చదవరండి, చదవకుండా నోటికి వచ్చింది చెప్తూ ఉంటారు అండ్ గేలి చేస్తూ ఉంటారు. ఇలాంటిది వీళ్లకు ఏంటంటే వాళ్ళ మతాన్ని ప్రచారం చేసుకోవాలంటే ఎదుటివాడి మతాన్ని కించపరచాలి. ఇది స్టాండర్డ్ ప్రోటోకాల్ అన్నమాట వీళ్ళకి. సో రాసలీల అంటే ఏమిటి, సో కృష్ణుడు ఏమిటి, ఇవన్నీ గురించి మనం చూద్దాం. సో ఇక్కడ ఎవరైతే గోపికలు ఉంటారో ఎవరైతే గోపికలు ఉంటారో వాళ్ళ వర్ణన ఎలా ఉంటుంది, వాళ్ళు శ్రీకృష్ణుడిని ఎలా చూస్తారు. వీళ్ళకేంటంటే శ్రీకృష్ణుడు తప్పించి ఇంకా ఏ ఆలోచన ఉండదండి, ఏ ఆలోచన ఉండదు. ఎప్పుడు చూసినా కృష్ణుడి గురించి ఒకటే ఆలోచన వీళ్ళకి, అంటే అంత భక్తిలో ఉంటారన్నమాట. సో ఒక ఉదాహరణ ఇద్దాం. దశమ స్కందంలో పూర్వార్ధ భాగంలో ఇరవై తొమ్మిదో అధ్యాయంలో పన్నెండో శ్లోకాల్లో పరీక్షిత్ మహారాజు ఎవరో శుకమునిని అడుగుతాడు. ఎందుకంటే వీళ్ళిద్దరి మన డిస్కషనే ఈ పురాణం అంతా కూడా అడుగుతాడనమాట. గోపికలు శ్రీకృష్ణుణ్ణి భగవంతుడిగా కాకుండా ప్రియుడిగా భావించారు కదా, ఇంకోటి వాళ్ళలో ఎలాంటి బ్రహ్మ భావన లేదు. అంటే మేము కోరుతున్నది భగవంతుణ్ణి అంటే పరమాత్మని అనే భావననే లేదు వాళ్ళలో. అంటే ఇదంతా భౌతికమైన భావన కదా, వాళ్ళు మరి ఎలా విముక్తులయ్యారు అంటే ఇలాంటి ప్రశ్న అడుగుతున్నారు పరీక్షిత్ మహారాజ్ అంటే మనకు భాగవతం అంతా చదివితే ఈ గోపికలంతా కూడా మోక్షాన్ని పొందారు అన్నట్టు మనకు అర్థమవుతుందన్నమాట. అంటే కేవలం శ్రీకృష్ణుణ్ణి తన ప్రియుడిగా భావించి ఆయన మీద ప్రియుడిగా భావిస్తారు, అలాగే భక్తి భావన కూడా ఉంటుందండి. భావించడం వల్ల వాళ్ళు మోక్షాన్ని పొందారన్నమాట. సో అలాంటి క్వశ్చన్ని ఇక్కడ ఎవరు పరీక్షిత్ మహారాజ్ అడుగుతున్నాడు. సో అప్పుడు శుక మహర్షి ఒక మాట చెప్తారండి. ఏమని? బ్రహ్మాండంగా ఉంటుంది. శిశుపాలుడు కూడా వైరభావంతో పదే పదే శ్రీకృష్ణుణ్ణి తలుచుకున్నాడు కదా, శ్రీకృష్ణుని పరమాత్మగా నమ్మలేదు కదా, శ్రీకృష్ణుడి పట్ల భక్తి లేదు, బ్రహ్మ భావన కూడా కలగలేదు కదా, మరి ఆయన కూడా మోక్షాన్ని పొందాడు కదా అని చెప్తున్నారు. అంటే ఇక్కడ కంపారిజన్ చేస్తున్నారన్నమాట. భక్తి భావన, ఆయనని తలుచుకోవడం ముఖ్యం అన్నమాట. సో శ్రీకృష్ణుడి పట్ల శిశుపాలుడికి కానీ ఇతరులకు కానీ అలాంటి భావన ఉంటుందన్నమాట. సో ఇంకో విషయం మనకు తెలిసిందే, శిశుపాలుడికి మోక్షం ఇవ్వడానికి, లేకుంటే మోక్షం అంటే ఏమండి, వైకుంఠానికి వెళ్ళడం కదా. సో వెళ్ళడానికి కారణం ఏంటంటే ఈ శిశుపాలుడు దంతవక్రుడు వీళ్ళిద్దరు కూడా జయ విజయులు అనమాట పూర్వం. సో ఎట్లాగో మూడు జన్మలు అయిపోయాయి, హిరణ్యకశిపుడు, హిరణ్యక్షిపుడు, మళ్ళీ రావణుడు, ఎవరు కుంభకర్ణుడు, మూడోసారి దంతవక్రుడు, శిశుపాలుడు. వీళ్ళు మూడు సార్లు జన్మలు ఎత్తారు కాబట్టి ఆటోమేటిక్గా నెక్స్ట్ టైం వీళ్ళకి మోక్షం దొరికేస్తుంది, వాళ్ళు వైకుంఠానికి వెళ్ళిపోతారు. ఎందుకంటే అలాంటి కండిషను శ్రీ మహావిష్ణువే ఇచ్చాడు. ఎందుకంటే సనక సనందనాదులు వైకుంఠానికి వెళ్ళినప్పుడు వాళ్ళు శాపం పెడతారనమాట జయ విజయులకి. ఈ ఇదంతా మనకు బ్యాక్గ్రౌండ్ తెలిసినదే మనకు. సో అలాంటిది. ఇక ఇరవై తొమ్మిదో అధ్యాయంలోనే ముప్పై ఆరో శ్లోకంలో ఏముంటుంది, ఆసక్తికరమైన శ్లోకం ఇది. ఇక్కడ కమలనయన, కమలనయన అంటే ఎవరు? పరమాత్మ గురించి చెప్తున్నారు. నీవు అరణ్యవాసులకు ప్రియమైన వాడవు. సో డిస్క్రిప్షన్ అంతా శుక మహర్షి. వారంతా నీకు అమితమైన ప్రియ అంటే ప్రీతి కలిగిన వారు. లక్ష్మీదేవికి సైతం నీ పాదసేవ అప్పుడప్పుడు దొరుకుతుందేమో కానీ అలాంటి భాగ్యం మాకు దొరికింది. ఇవంతా ఎవరు చెప్తున్నారు? గోపికలు చెప్తున్నారండి. గోపికలు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. అంటే పరమాత్మ గురించి కమలనయన అంటే కమలం లాంటి నయనములు కలిగిన వాడ ఇలాంటి పదాలు వాడుతున్నారు. అంటే అలాంటి భాగ్యం మాకు దొరికింది నిన్ను సేవించుకునేది. సో ఇలాంటి పదాలు గోపికలు వాడుతున్నారండి. సో ఈయన పరమాత్ముడు అని తెలుసు కూడా వీళ్ళకి, గోపికలకు ఈయన పరమాత్ముడు, ఈయన సుప్రీం బీయింగ్ అనే విషయం కూడా వీళ్ళకి తెలుసు అన్నమాట. సో అలాంటిది మనకు భాగవతంలోనే కనిపిస్తుంది. సో గోపికలు శ్రీకృష్ణుడి పట్ల ఆకర్షితులై ప్రేమతో అలాంటి ఆరాధన చేస్తున్నారు. ఇక చాలా మందికి ఇక్కడ అలాంటి అంటే రాంగ్ మెసేజ్లు కనపడుతున్నాయి, ఏం చేయలేం మనం. ఇక్కడ అరణ్యవాసులు ఎవరు?
అరణ్యవాసులు ఎవరండి అని అంటే నేను ఒక కనెక్షన్ పెట్టాను ఇక్కడ. మీరు నా పుస్తకాన్ని చదివి ఉంటే ఒక కనెక్షన్ పెట్టాను. మీరు రామాయణం కనుక చదివి ఉంటే రామాయణం అరణ్యకాండలో అధ్యాయం ఒకటిలో శ్లోకం పన్నెండు పదమూడులో ఇక్కడ మునులు శ్రీరాముడి గురించి అంటే ఆయనను చూసి తన్మయులవుతారన్నమాట. వనవాసులైన ఆ మునులు, మా కిరణ్ గారు వచ్చారు. కిరణ్ నమస్తే.
నమస్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఓ చాలాసేపు అయింది మీరు స్టార్ట్ చేసేది, చూస్తలేదండి.
సో అవును, నే నేను ఒక్కడనే ఉన్నాను, చిన్న బ్రేక్ తీసుకోవాల్సి వస్తుందేమో అని చూస్తా ఉన్నాను.
అయ్యో అయ్యో. Okay okay.
పర్లేదు, కొంచెం ఒక టూ త్రీ మినిట్స్, బట్ ఇప్పుడు ఫ్రీగానే ఉన్నాను.
Okay okay.
వాళ్ళు వస్తే నేను మాట్లాడతాను కొంచెం.
Okay okay sir.
So ఇక్కడ ఈ రామాయణంలో ఎలాంటి వివరణ ఉంటుందంటే, ఈ మునులు శ్రీరాముడి సౌందర్యాన్ని చూసి తన్మయం చెందుతారు. సో ఇక్కడ ఈ శ్లోకం కూడా ఏం చెప్తుంది? వనవాసులైన ఆ మునులు శ్రీరాముడి సౌందర్యమును, సౌ సౌకుమార్యమును, లావణ్య వైభవమును చూసి ఆశ్చర్యచకితులైతిరి. ఆశ్చర్యమును వెలుగట్టి అద్భుతమైన సౌందర్యమూర్తి అయిన ఆ సీతారామ లక్ష్మణులు కనురెప్పలు కొట్టకుండా అదే పనిగా చూశారంట. సో మరి రామాయణంలో చెప్పిన అరణ్య వాసులు ఈ మునులేనా అని నేను లింక్ పెట్టానండి. అంటే ఇది నా ఐడియా అండి, ఇది గ్రంథంలో ఎక్కడా లేదు, నా ఐడియా ఇది. సో భాగవతంలో కూడా ఈ మునుల ప్రస్తావన వీళ్ళ గురించేనా అయితే నాకు దీనికి ఒక లింక్ దొరికిందండి. ఒక లింక్ ఎక్కడ దొరికిందంటే అది నేను చూపిస్తాను. మీరు కృష్ణ ఉపనిషద్ అని ఉంటుంది కిరణ్. కృష్ణ ఉపనిషత్తులో మనకు మొదటి కాండంలో మొదటి శ్లోకంలో బ్రహ్మాండమైన శ్లోకం ఉంటుంది. ఇది లింక్ పెట్టొచ్చు, అంటే అందుకు నేను ఈ లింక్ పెట్టా, నేను కరెక్టే కావచ్చు. సో ఇక్కడ ఎలా ఉంటుందంటే, ఒకరోజు శ్రీరామచంద్రుణ్ణి చూసి మునులంతా ఆశ్చర్యపోతారన్నమాట. ఇది రామాయణానికి సంబంధించిన సందర్భమే, మళ్ళీ అక్కడిక్కడి సందర్భం కాదు. సో వీళ్ళు ఆయన చూసి, ప్రభు మీ అవతారాలన్నిటిలోనూ ఎంతో నిర్దుష్టమైనది, మా అందరికీ నీ దివ్యమంగళ శరీరాన్ని ఆలింగనం చేసుకోవాలనే వాంఛ కలుగుతుంది అని ఎవరంటున్నారు? మునులు అంటున్నారు. అరణ్యంలో ఉండే మునులు, అందుకే అరణ్యము, వనవాసము అరణ్యము. సో కలుగుతుంది అని అంటే అప్పుడు శ్రీరాముడు నవ్వుతాడండి. చిన్నగా నవ్వి, మునులారా, రాబోయే నా కృష్ణావతార సమయంలో మీరంతా గోపికలుగా జన్మించి నన్ను కౌగిలించుకోవచ్చు. లింక్ చూశారండి కిరణ్ గారు?
ఈ మునులే గోపికలుగా జన్మించారు.
Clear sir.
రామావతారంలో అరణ్యంలో మునులుండి శ్రీరాముణ్ణి చూసిన వాళ్లే ఆ మునులే గోపికలుగా జన్మించారు కృష్ణావతారంలో. సో గోపికలంటే ఎవరో ఎవరో అని కన్ఫ్యూషన్ పోవద్దు మీరు. వాళ్ళే వీళ్ళు గోపికలుగా జన్మ అంటే అలాంటి పుణ్యం చేసుకున్నారు ఆ మునులు కాబట్టి గోపికలుగా జన్మించారు వాళ్ళంతా. సో ఇదే శ్లోకంలో మళ్ళీ ఏం జరుగుతుందో చూడండి. అదే సమయంలో అక్కడికి వచ్చిన రుద్రాది దేవతలు కూడా రాముడికి నమస్కరించి, మిమ్మల్ని కూడా మమ్మల్ని కూడా నీవు కృష్ణావతారం ధరించినప్పుడు గోపికలుగా లేకుంటే ఇంకే విధంగానైనా మమ్మల్ని స్మరించుకుంటే మేము తరిస్తాము అంటే రాముడు సరే అంటాడు. అందుకే మీకు ఈ కృష్ణ ఉపనిషత్తులో కొన్ని శ్లోకాలలో ఏం చెప్తారంటే, శ్రీకృష్ణుడు ఊదిన మురళి ఏదైతుందో అది బ్రహ్మాంశ అంట, బ్రహ్మ దేవుడికి సంబంధించిన అంశ. తర్వాత గోవులుగా పుట్టారు కదా, వాళ్ళంతా కూడా దేవతలే. ఇలాంటి వర్ణన మనకు కృష్ణ ఉపనిషత్తులో ఉంది. ఇది నూట ఎనిమిదో ఉపనిషత్తు ఏదైతే ఉందో, నూట ఎనిమిది ఉపనిషత్తులలో కృష్ణ ఉపనిషత్తు కూడా ఒకటి కిరణ్ ఇది. సో మనం అన్ని లింక్ చేసుకోవచ్చు. ఈ గోపికలు ఎవరో కాదండి, వీళ్ళంతా ఋషులు. పూర్వజన్మలో శ్రీరామచంద్రుడు రాముడి అవతారం తీసుకున్నప్పుడు వాళ్ళు మునులుగా ఉన్నారు. సో ఇక్కడ సత్యశ్రీ గారు ఒక కామెంట్ పెట్టారు, అబ్బబ్బా ఒళ్ళు పిల పులకింత కలుగుతుందండి అని. నిజమేనండి, నాకు కూడా అలాగే ఉంది. ఎందుకంటే ఆ రాముడి గురించి కృష్ణుడి గురించి తలుచుకున్నప్పుడు మనకేమో భక్తి భావన కలుగుతుంది, ఈ దుర్మార్గులకేమో ఏవేవో గుర్తుకొస్తుంటాయి. అయితే మనం భాగవతానికి వెళ్ళినా మనకు రాసమండలే అనే పదమే కనపడుతుంది కానీ రాసలీల అనే పదం కనపడదు. ఎందుకంటే రాసలీల అనే పదం సంస్కృత పదం కానే కాదండి, సంస్కృతంలో ఆ పదమే లేదు. సో మనం బ్యాక్ భాగవతాన్ని మన నా పుస్తకానికి వచ్చేద్దాం. సో ఇలా శ్రీకృష్ణుడు ఈ మునులని ఆకర్షించుతాడనమాట. సరే, ఇక మళ్ళీ ఏం జరుగుతుంది? సో ఇక్కడ ఈ గోపికలు ఏం చేస్తుంటారు? పూర్వజన్మలో వీళ్ళంతా మునులు కదా, వాళ్ళ గోపికలు ఏమనుకుంటారంటే శ్రీకృష్ణుడి వైపు ఆకర్షితులవుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళే కోరుకున్నారండి. ఇంకో మాట నేను మళ్ళీ చెప్తాను, ఇక్కడ కన్ఫ్యూషన్ కావద్దు. మళ్ళీ కృష్ణ ఉపనిషత్ చూపెడతాను. మునులారా, రాబోయే నా కృష్ణావతార సమయంలో మీరంతా గోపికలుగా జన్మించి నన్ను కౌగిలించుకోవచ్చు అని చెప్తున్నారు.
వేరే ఏ మాట మాట్లాడట్లేదు చూడండి. చాలామంది ఏంటంటే రాసలీల అంటే సెక్స్ అని ఏదో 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 చెప్తుంటారు. క్లియర్గా చదువుకోండి ఉపనిషత్తు, లింక్ చేసుకోండి. వీళ్ళు కూడా ఏం జరుగు వీళ్ళు కూడా ఏమడుగుతున్నారు? ప్రభు, నీ అవతారాలన్నీ ఎంతో నిర్దిష్టమైనవి, మా అందరికీ నీ దివ్యమంగళ శరీరాన్ని ఆలింగనం చేసుకోవాలనే వాంఛ కలుగుతుంది. కౌగిలించుకోవాలనుకున్నారు అంతే. మీరు ఏదేదో ఊహించుకోవద్దు. సో అదనమాట. ఇక్కడ కేవలం ఆలింగనం చేసుకోవాలనే అడుగుతున్నారు మునులు. సో గోపికలుగా మీరు మళ్ళీ జన్మిస్తారు, నేను కృష్ణుడిగా అవతారం తీసుకున్నప్పుడు అప్పుడు మీరు నన్ను ఆలింగనం చేసుకోవచ్చు అని చెప్తున్నాడు అంతే. అంతకు అది మనం ఈవెన్ రాసలీల ఆ రాసమండల డ్యాన్స్ చూసినా గోపికలు అక్కడ అదే చేస్తున్నారండి, ఇంకా వేరే ఏం చేయట్లేదు. దీన్ని రకరకాల వక్రీకరణలు చేసి ఈ దుష్టులు ఏదేదో ఇమాజినేషన్ చేసుకుంటారు. అసలు గ్రంథంలో అలాంటిది ఉండని.
వయసు గురించి మ-
ఆ కిరణ్,
వయసు వయసు గురించి చెప్పారండి మీరు ఇక్కడ.
అది మనం అవసరమే లేదు కిరణ్, అది చెప్పాల్సిన అవసరమే లేదు. సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉన్నాడు ఆ టైంలో, మన
ఉమ్, అదే మాక్సిమం నైన్ అండి, అదే నైన్ దాటదు.
నైన్ దాటదు.
ఉమ్,
అంటే ఆయన పరమాత్ముడు కాబట్టి ఏజ్ని పక్కన పెడదాం.
ఉమ్.
కాంటెక్స్ట్ ఏంది? మునులు గోపికలుగా జన్మించారు, వాళ్ళు ఆలింగనం చేసుకోవాలని కోరిక కోరారు రాముణ్ణి. నేను కృష్ణుడుగా పుట్టినప్పుడు మీరు అది చేసుకోవచ్చాయా, నన్ను ఆలింగనం చేసుకోవచ్చు అన్నాడు. చేసుకున్నారు, తప్పే ఉంది. ఇప్పుడు రాముడు హనుమంతుణ్ణి కూడా ఆలింగనం చేసుకున్నాడు, ఎందుకంటే ఆయనకు అదృష్టం అప్పుడే దొరికింది, అప్పుడే దొరికింది అదృష్టం. నేను నీకు ఏమిచ్చి రుణం తీసుకోవాలి అని అంటే, సీతమ్మని వెతకడానికి వెళ్ళినప్పుడు సీతమ్మ ఇది ఇచ్చినప్పుడు ఆలింగనం చేసుకుంటాడు రాముడు. ఆయనకు అప్పుడే అదృష్టం దొరికింది. దాన్ని వక్రీకరణ చేసి రకరకాల కొత్త కొత్త కాన్సెప్ట్స్ పెట్టడం ఎందుకు? సో ఇక్కడ వస్త్రాపహరణం గురించి కూడా ఒక చాప్టర్ ఉంది కాబట్టి మనం దాని జోలికి ఇప్పుడు వెళ్ళొద్దు. సో ఇక్కడ గోపికలంతా కూడా ఏం చేస్తుంటారు? వాళ్ళేంటంటే కృష్ణుడు అంటే మక్కువ చాలా మందికి, ఆయన ప్రియుడిగా ప్రస్తావన చేస్తూ ఉంటారు. సో ఇంకో పదాన్ని కూడా వీళ్ళు వాడుతుంటారు, పరమాత్మ అని శ్రీకృష్ణుడు డైరెక్ట్గా పిలుస్తారు. సో ఇక్కడ మనకు అంటే ఈయన వేణుగానం ఊదినప్పుడు వాళ్ళందరూ ఏంటంటే ఆ వేణుగానానికి అట్రాక్ట్ అయ్యి ఆయనని కలవడానికి వెళ్తారు. పోతే వెళ్ళినప్పుడు చాలామంది అబ్జెక్ట్ చేస్తారు. అంటే తల్లిదండ్రులు, గోపిల తల్లిదండ్రులు, కొందరికి ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయి ఉంటాయి. మరి ఆ భర్తలు కూడా వాళ్ళు కూడా గొప్ప వాళ్ళే అయి ఉంటారు. ఎందుకంటే ఇలాంటి ఋషులు మళ్ళీ గోపికలుగా జన్మించారంటే వాళ్ళెంత గొప్పవాళ్ళు. సో ఇక్కడ మన కంటెక్స్ట్ చూస్తే వీళ్ళు భౌతికమైన శరీరంతో వెళ్ళినట్టు అనిపించదు. వీళ్ళు వాళ్ళ సూక్ష్మ శరీరంతో కృష్ణుడి దగ్గరికి వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇదే భాగవతం ఏం చెప్తుంది అంటే, ఈ రాసమండలం తర్వాత వీళ్ళ కర్మలన్నీ నశించిపోయాయి, వీళ్ళు మోక్షాన్ని పొందారని భాగవతం చెప్తుంది. మరి మోక్షాన్ని ప్రసాదించాడుగా గోపికలకి. అంటే భౌతికమైన <clears throat> శరీరంతో వీళ్ళతో ఆడితే మోక్షం ఎట్లా దొరుకుతుంది? Simple logic. తర్వాత ఇక్కడ చూస్తే వీళ్ళంతా మునులు, నేను ఆల్రెడీ చూపెట్టాను కదా. వీళ్ళు ఇంకోటి ఏం వాడతారు? పరమేశ్వర అనే పదాన్ని కూడా వాడతారండి. ఇక్కడ చూడండి, ఇది భాగవతం దశమ స్కందం పూర్వార్ధం అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై మూడో శ్లోకంలో ఏమంటున్నాడో చూడండి. గోపికలు అంటున్నారండి ఈ మాటలు. పరమేశ్వర ఏమంటున్నారు? ఆత్మజ్ఞానం కలిగిన వారు నీయందు ప్రేమ కలిగి ఉందురు, ఏలననగా నీవు ఆత్మస్వరూపుడవు, నిత్యప్రియుడవు. అలాంటి పదాలు వాడుతున్నారు. సో అలాంటప్పుడు వాళ్ళు ఆ బ్రహ్మ భావన కలిగి ఉన్నారండి, బ్రహ్మభావన లేదనుకుంటాం. సో గోపికలు కృష్ణుణ్ణి పిలుస్తున్నట్టు లేదు, భక్తుడు పరమాత్మని పిలుస్తున్నట్టు అనిపిస్తుంది మనకి ఈ శ్లోకం అంతా కూడా. ఇంకోటి మనం ముందే చెప్పుకున్నాం కదా, వీళ్ళు భౌతికమైన శరీరంతో కాదు సూక్ష్మ శరీరంతో వెళ్ళారు. సూక్ష్మ శరీరం కనపడదు కదండి కళ్ళకి, ఈవెన్ ఫిజికల్ బాడీ కూడా ఉండదు, పోతే ఆ బాడీ ఆకారం ఉంటుంది. ఇంకోటి, ఈయన పిల్లన గురవి ఊదినప్పుడు వీళ్ళందరూ వెళ్తుంటే ఆ గోపికలకు సంబంధించిన భర్తలు కానీ తల్లిదండ్రులు ఆపుతారు. ఆపితే వీళ్ళు అయినా వెళ్ళిపోతారు. మరి వాళ్ళు వెంబడించాలిగా. ఇప్పుడు భౌతికమైన శరీరంతో వెళ్తే వెళ్ళకు వెళ్ళకని ఆపాలిగా. ఆపినట్టు మనకి ఎక్కడా కనపడదండి, వీళ్ళు వెళ్ళిపోతారు. అదే కాదు, కొందరు వెళ్ళలేని వాళ్ళు ఏం చేస్తారంటే వెళ్ళినట్టు ఊహించుకుంటారు.
అక్కడికి వెళ్ళినట్టు ఊహించుకుంటారు. వాళ్ళకు కూడా మోక్షం దొరికింది. అంటే వీళ్ళంతా కూడా భౌతికమైన బాడీతో వెళ్ళలేదు, సూక్ష్మ శరీరంతో వెళ్ళినట్టు మనకు కనిపిస్తుంది. తర్వాత అఫ్కోర్స్ వాళ్ళని చాలా ఆటలాడిస్తాడు, ఒకసారి మాయమైపోతుంటాడు. వాళ్ళు ఏం చేస్తారంటే శ్రీకృష్ణుడిని ముట్టుకొని తన్మయాన్ని పొందినట్టుగా అనిపిస్తుంది వాళ్లకు. ఇంకోటి మీరు చూడండి, ఇక్కడ రాసమండలే అనే పదం వాడింది. సో నృత్యాలు చేస్తారు. వాళ్ళు ముందే అనుకున్నారు కదా, మునుగా మునులుగా ఉన్నప్పుడు మేము కౌగిలించుకుంటాము, ముట్టుకుంటాము, అలాంటి అంటే అలాంటి సౌందర్యం అండి శ్రీకృష్ణుడి సౌందర్యం అలాంటిది. మనం కొన్ని బుక్కులు చదువుతాం, ఆ దేవుడు వచ్చారంటేనే జనాలు పారిపోతారు. అలాంటి దేవుళ్ళని పూజిస్తున్నారు వీళ్ళు. ఇక్కడ ఆయన వచ్చాడంటే ప్రకృతి పులకిస్తుంది, పువ్వులు పూస్తాయి, మొత్తం వెన్నెలు వచ్చేస్తుంది, అందరికీ ఆనందం కలుగుతుంది. అక్కడేమవుతుంది, ఈ బైబిల్ దేవుడు వీళ్ళు రాగానే లేక భయం కడుతుంది, పారిపోతుంటారు అందరు. అలాంటి దేవుణ్ణి పూజిస్తున్నారు. సో శ్రీకృష్ణుడు కూడా ఏం చేస్తాడు, వాళ్ళని స్పర్శిస్తాడు, వాళ్ళని ముట్టుకుంటాడు. ఎందుకంటే అలాంటి భక్తితో ఉన్నారండి వాళ్ళు. శ్రీకృష్ణుడిని దేవుడిగా పూజిస్తున్నారా లేకుంటే ప్రియుడిగా పూజిస్తున్నారా కూడా అర్థం కాని పరిస్థితి ఉంటుంది. సో అలాంటి అలాంటి భావన వాళ్ళకు ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడండి, ఆ కృష్ణుడు సుందరీమణులతో ఆడుతూ పాడుతూ వాడి కౌగిలిలో చేతుల స్పర్శతో ప్రేమగా చూస్తాడు. ఎందుకంటే వాళ్ళు ప్రియుడు అని భావించారు ఆయన్ని. ఎందుకంటే మన పరమాత్మ నువ్వు నాకు కొడుకుగా పుట్టు అంటే కొడుకుగా పుడతాడు. నా అంటే ఎలా కోరుకుంటే అలా వస్తాడండి ఆయన. సో ఇప్పుడు గోపికలుగా పుట్టిన ఈ మునులు నువ్వు నాకు ప్రియుడుగా ఉండు అంటే ప్రియుడుగానే వస్తాడు ఆయన. నువ్వు నన్ను ప్రియుడుగా కోరుకున్నారా నేను భస్మం చేసేస్తాను అన్నాడు. దేవుడి తత్వం అది కానే కాదనమాట. సో వాళ్ళను ముట్టుకుంటాడు. అయినా వాళ్ళేం తప్పుగా భావించారండి. వాళ్ళకి కావాల్సింది అది. వాళ్ళు జన్మ మునులుగా ఉండిన వాళ్ళు గోపికలుగా జన్మించిందే ఆయన కోసం. మీరు అక్కడ ఆయన వెళ్ళి ఆయనతో సెక్స్ చేశాడని ఎలా అనుకుంటారు? అలా అనుకున్నారంటేనే మీరు దుర్మార్గులు అవుతారు. సో ఇక్కడ చూడండి, గోకులవాసులకు జనులు శ్రీకృష్ణుడి ఎలాంట ఎలాంటి దోషభావం లేదు వాళ్ళ పట్ల. ఆయన యోగమాయ చేత మోహితులైన వారికి తమ భార్యలు తమ ఉన్నట్టే తోచింది. అంటే ఇప్పుడు భర్తలు కొన్ని కొందరు గోపికలు కృష్ణుడి దగ్గరికి వెళ్ళారండి. వెళ్ళినా కూడా ఆ భర్తలకు ఏమనిపిస్తుంది, తమ భార్యలు తన వద్దనే ఉన్నట్టు అనిపిస్తుంది అన్నమాట.
సో అందుకే నేను చెప్తాను, వాళ్ళు భౌతికమైన శరీరంతో వెళ్ళలేదండి, సూక్ష్మ శరీరంతోటే వెళ్ళారు. లేదంటే వాళ్ళు ఇంట్లోనే ఉండి మేము వెళ్ళినట్టు అనుకుంటున్నారనమాట. అలాంటప్పుడు ఆయన నైన్ ఇయర్స్ ఉన్నాడా, సిక్స్ ఇయర్స్ ఉన్నాడా, జస్ట్ వాళ్ళ సూక్ష్మ శరీరాలు వెళ్ళాయి. వాళ్ళక ఇమాజినేషన్ లాగా అనిపించింది అనమాట. ఈ రాసమండలం, ఈ రాసలీల అంతా కూడా అదే. వాళ్ళు ఏంటంటే శ్రీకృష్ణుడిని ప్రియుడిగా భావించారు, ఆయనని ముట్టుకున్నారు, కౌగిలించుకున్నారు, అంతే. ఎందుకంటే ఋషులు కోరింది అంతేనండి. ఇంకోటి మా కిరణ్ గారు అడిగారు, ఆ సమయంలో ఆయన వయసు కేవలం ఏడేండ్లే. ఇంకో శ్లోకం కూడా ఉంటుంది, ఏ రకంగానైతే ఒక చిన్న పిల్లవాడు అద్దంలో తన నీడను చూసి ఆడుకుంటాడో శ్రీకృష్ణుడు అలాగే వాళ్ళతో ఆడుకున్నాడు అని ఉంటుంది ఒక శ్లోకం. సో ఇక్కడ ఏదో జరిగిపోయింది, శ్రీకృష్ణుడు ఏదో చేసేశాడు అని ఈ దుష్ట భావన ఉంది కదా, అది నీచమండి, నిష్ నికృష్టం. అలాంటి ఆలోచన ఎవరికైనా కలిగితే. సో అది ప్రేక్షకులు నేను చెప్పాలనుకున్నాను. సో కిరణ్ మీరేమంటారు చెప్పండి.
ఎంతమంది అయితే గోపికలు ఉన్నారో అంతమందికి అంతమంది కృష్ణుడిలాగా కలిసే ఆ రాసమండలం ఫామ్ చేసి వాళ్ళు నృత్యం చేశారని వర్ణన ఉంటుందండి భాగవతంలో.
అవును కిరణ్,
మధ్యలో ఒక కృష్ణుడు, చుట్టూతా ఎంతమంది గోపికలు అయితే ఉన్నారో అంతమంది గోపికలకి ఒక్కొక్క కృష్ణుడు. సో వాళ్ళ భావన ఏంటంటే కృష్ణుడు మాతోటే ఆడుతున్నాడు అనే తన్మయత్వంలో వాళ్ళు లీనమైపోయి ఉంటారు.
ఒక్కొక్క కృష్ణుడు ఉంటాడు అంతే.
ఇది చూడటానికి దేవ ఉమ్, చెప్పండి సార్.
ఇక్కడ అనువాద లే ఇక్కడ అనువాదాన్ని క్లియర్గా చదువుకుంటే ఈ రాసలీల అనే పదాన్ని రాంగ్గా ట్రాన్స్లేట్ చేశారు. రాస మండల అనే పదమే ఉంది కిరణ్ అక్కడ.
ఫస్ట్ మొదట్లో ఇంగ్లీష్లో చేసినాడు వాడు సెక్స్ పోర్ట్ అని పెట్టాడు సార్, ఆ దరిద్రులు అది చేసిన పని అది.
అదే కదా, అక్కడే ప్రాబ్లం వచ్చింది.
దాని నుంచి మిగతా భాషల్లో మార్చిన వాళ్ళంతా కమ్యూనిస్టులంతా కూడా ఏ పని చేశారు.
ఎగ్జాక్ట్లీ. సో అదండి.
అసలు దానికి డైరెక్ట్ ట్రాన్స్లేషన్ లేదండి, అసలు వర్డ్ లేదు ఇంగ్లీష్లో.
వర్డ్ లేదు, పోతే ఇచ్చారు వీళ్ళు ఒక చోట రాసమండలం అనే దాన్ని ఇలా ట్రాన్స్లేట్ ఇచ్చారు, కృష్ణ సర్క్యులర్ డాన్సింగ్ గ్రౌండ్. రాసమండలం అదొకటే పదం ఉంది, రాసలీల అనే పదం సంస్కృతంలో లేనే లేదు.
అయితే మన వాడుక భాషలోను సినిమాల్లోను నాటకాల్లో కూడా ఈ వీడు రాసలీలలు చేస్తున్నాడు అని చెప్పి అదొక అదొక రకమైన డైరెక్షన్లోకి తీసుకెళ్ళటం వల్ల ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం వస్తుంది.
సో అంతే.
సో అదండి. సో ముగిచ్చేసుకుందామండి మరి. ఇంకేమన్నా డౌట్లు ఉంటే మీరు సండే సెషన్లో కానీ, లేకుంటే ఇప్పుడు పృథ్వీ లైవ్ కూడా ఉంది, దాంట్లో కూడా నేను వస్తాను.
Okay sir.
ఏమన్నా డౌట్స్ ఉంటే అక్కడ మీరు క్లారిఫై చేసుకోవచ్చండి. ఆ లైవ్లోకి నేను వస్తాను. సో ప్రేక్షకులు, ఇది రాసలీల గురించి సంబంధించిన కాంట్రవర్సీ. సో ఎలాంటి కాంట్రవర్సీ లేవండి. నా పుస్తకాన్ని కూడా తెప్పించుకొని చదవండి, మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అయిపోతాయి. సో జయ శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.